కడప వాస్తవ్యుడు, జాతీయ అధ్యక్షుడు అన్నా.
3 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు ఎంపీగా, మరి ఢిల్లీ చాందినీ చౌక్ 2024లో ఎంపీగా పోటీ చేశా. వైనాడు ఉప ఎన్నిక కేరళలో పోటీ చేశా. గుంటూరు ఎంపీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా, నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఉప ఎన్నిక వస్తే అక్కడ కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిన సంగతి విదితమే. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ముఖ్యంగా నారా లోకేష్ గారు, మాది మంగళగిరి నియోజకవర్గంలో పెదవడ్లపూడి గ్రామం. మా గ్రామంలో తాగటానికి నీళ్లు కానీ, ఊరవాగు సమస్య కానీ, రోడ్లు సమస్య కానీ అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. మాకు పక్కనే అమరావతి రాజధాని, జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అంటే అమరావతి రాజధానిలో ఇదే రాజధాని ఉండిద్దని చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ కానీ మంత్రులు అంతా కూడా రాజధాని రైతులకి ఇప్పటి వరకు కనీసం ప్లాట్లు కూడా కేటాయించలేదు. ముస్లిం మైనార్టీలకు దుల్హన్ పథకం కానీ, హజ్ హౌస్ నిర్మాణం జరగాలని, మైనార్టీ కార్పొరేషను వక్ఫ్ బోర్డు భూములు అన్యక్రాంతం కాకుండా చూడాలని అనేక సమస్యల మీద పోరాడుతూ ఉంటే మంగళగిరి మండలం చినకాకాని గ్రామంలో పవన్ కళ్యాణ్ గారు 2017 సంవత్సరంలో భూమిని లీజుకి తీసుకున్న భూమిని అక్కడున్న కబ్జాదారులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మోసం చేశారు. మరి బోత్ పార్టీస్ రిజిస్ట్రేషన్ చేస్తానంటే నేను నమ్మి 1.5 కోటి ఇస్తే నాకు రిజిస్ట్రేషన్కి రాకుండా నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి నా మీద మంగళగిరి రూరల్ పిఎస్లో 531/2025 ఎఫ్ఐఆర్ నెంబరు నమోదు చేసి 2వ తారీఖు ఎఫ్ఐఆర్ కట్టి అదే రాత్రి ఎత్తేసి 24వ తారీఖు వరకు, ఈ నెల 24వ తారీఖు అంటే 22 రోజులు నేను రిమాండు జీవితంలో గుంటూరు సబ్ జైలు కారాగారంలో నిర్బంధించారు. ప్రతి మానవునికి కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తే జైల్లో నిర్బంధించే సంస్కృతి ఎక్కడా లేదు. నేను కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అనేక ఎమ్మెల్యే స్థానాలకు, లోక్సభ స్థానాలకు, జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా మా పార్టీ సభ్యులు పోటీ చేసిన సంగతి మనందరికీ తెలుసు.
కానీ మంగళగిరి నియోజకవర్గంలో 3 మండలాలు ఉన్నాయి. దుగ్గిరాల, మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థ తాడేపల్లి, మంగళగిరి. ఆ నియోజకవర్గంలో సమస్యలు చాలా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి కుమారుడు గతంలో ఓడిపోయి ఉండారు 2019లో. మరి ఈనాడు గెలిచి మా నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తారని ప్రజలంతా ఎంతో నమ్మకంతో ఓట్లు వేస్తే, మరి ఎమ్మెల్యే అయినాక మంత్రి అయినాక మా నియోజకవర్గాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. గారిని అనేక సార్లు ప్రజా సమస్యల మీద అర్జీలు ఇచ్చినప్పటికీ కూడా ఆ అర్జీల్ని నిర్వీర్యం చేశారు. మేము ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, రాజ్యాంగం అందరికీ వర్తించిద్ది. ఇది భారతదేశం. స్వాతంత్రం కోసం ఎంతోమంది ప్రాణాలు అర్పిస్తే ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చినాక ఎన్నికలు జరిగినాక ఎన్నికల ముందు ఒక మాట చెప్తా ఉన్నారు, గెలిచినాక ఒక మాట చెప్తా ఉన్నారు. ముఖ్యంగా దుల్హన్ పథకం ముస్లిం మహిళలకు 1,00,000 రూపాయలు గత ప్రభుత్వంలో ఇస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దుల్హన్ పథకంలో ముస్లిం పేద మహిళలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మైనార్టీ కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించమని అనేక మార్లు విన్నపాలు చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవు. మైనార్టీ కార్పొరేషన్ కానీ ఈ రాష్ట్రంలో 70,000 ఎకరాలు వక్బోర్డు భూములు ఉన్నప్పటికీ కూడా ఒక్క ముస్లిం సమాజానికి, ఎస్సీ, దళిత, బీసీ సమాజానికి ఒక్క ఇంటి స్థలాన్ని కేటాయించిన దాఖలాలు లేవు. భర్త చనిపోతే భార్యకు వితంతు పెన్షన్లు ఇస్తారు. ఒక్క వితంతు పెన్షన్ ఇచ్చిన దాఖలాలు కూడా ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కడా లేవు. అందుకని మేము దాదాపుగా 18 నెలల పాటు ఏదో చేస్తారులే అని ఎదురు చూసి, మోసపోకమా అని ఎదురు చూసి చూసి మా ప్రజాగళాన్ని విప్పవలసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉత్పన్నమైంది. మంగళగిరి నియోజకవర్గంలో కానీ కుప్పం నియోజకవర్గంలో కానీ ఈ రెండు నియోజకవర్గాల్లో లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తానని 2019లో లోకేష్ గారు ఓడిపోయారు. 2024లో 90,000 పై చిలుగ్గా మెజార్టీతో గెలిచినాక అభివృద్ధి అనేది శూన్యం. కనీసం ఒక సామాజిక వర్గానికి, తమ కుల సామాజిక వర్గానికి తప్ప ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఎక్కడా అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు చేస్తున్న ఆ రెడ్ బుక్లో నా పేరుందంట. అందుకని నన్ను అక్రమ కేసు బనాయించి 22 రోజుల పాటు కారాగారంలో నిర్బంధించారు. ఏం దూషణలు చేశాడో మనం చూశాం. కానీ ఇప్పటి వరకు కొడాలి నానిని ఒక్క కేసైనా పెట్టారా, నిర్బంధించారా? ఎందుకంటే తమ సామాజిక వర్గానికి చెందిన వారని వదిలేసి మాపై అక్రమ కేసులు పెడతా ఉంటాం, ఇది ఎంతవరకు సబబు అని అడుగుతూ ఉన్నాం. అందుకనే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు 5,800 మంత్రి ఎమ్మెల్యేలకు, 542 పార్లమెంటు స్థానాలకు పోటీ చేసే ఎంపీ సభ్యులకు, ఎమ్మెల్యేలకు లేఖలు పంపించి మార్చి 5వ తారీఖున భారత్ బంద్ చేయాలనే నిర్ణయంతో అన్ని కుల సంఘాలతో, మత సంఘాలతో, రాజకీయ పార్టీలతో భారతీయ జనతా పార్టీ మినహాయించి బంద్ చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ బంద్ ద్వారా అయినా లోకేష్ గారు కనువిప్పు కలిగిద్ది. నువ్వు రెడ్ బుక్ పెడితే వచ్చే ఎన్నికల్లో గ్రీన్ బుక్ కూడా పెట్టేవాళ్ళు ఉంటారు సోదరా, గుర్తుపెట్టుకో. మీరంతా నాన్ లోకల్ వ్యక్తులు, మీరంతా తెలంగాణ వాసులు, తెలంగాణలో పుట్టిన వ్యక్తులు మీరంతా. మేము ఇక్కడ కృష్ణా గుంటూరు జిల్లాలో స్థానికులం. నేను గుంటూరు జిల్లాకు మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామానికి చెందిన వ్యక్తిని. స్వాతంత్ర సమరయోధుడు మౌలానా గారి మనవణ్ణి. గుంటూరు జిన్నా టవర్ సెంటర్లో మహమ్మద్ అలీ జిన్నాని తెచ్చి మా తాతగారు అక్కడ స్తూపం ఏర్పాటు చేశారు. ఆ స్తూపాన్ని కూడా కాపాడుకున్న వ్యక్తులు. ఇండియా గేటు పైన మా తాతగారు కానీ మా ముత్తాతలు కానీ ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం కోసం అహర్నిశలు కృషి చేసి తెల్లదొరలని అహింసా మార్గం ద్వారాగా పోరాడిన వ్యక్తులం, ఆ కుటుంబాల నుంచి వ్యక్తులం. 2018 డిసెంబర్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి ఎంపీలు ఎమ్మెల్యేలుకి ఎవరైతే పోటీ చేయగలుగుతారో వాళ్ళందరికీ ఉచితంగా ఈ party Navrang Congress party A form B form ఇచ్చింది. దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఒక్క పార్టీ కూడా ఏ ఫారాలు బి ఫారాలు ఇవ్వని పరిస్థితి. అందుకనే ఒక నూతన రాజకీయ పార్టీ పెట్టి నాంది పలుకుతూ ఉన్నాం. 2024 నియోజకవర్గంలో దాదాపుగా మాకు ఈ రాష్ట్రంలో 1,00,000 ఓట్లు ఉన్నాయి. 1,00,000 ఓట్లు ఉన్నప్పటికీ కూడా మేము నిరంతరం ప్రజా సమస్యలపై పోరా.